మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి మీద మండిపడ్డారు.
కోన రఘుపతి చేసే అరాచకాలు, అక్రమాలు ఇంకా ఆపలేదని గతంలోనే నేను విమర్శించడం జరిగిందని, దానిపై ఎటువంటి వివరణ ఇవ్వలేదని, అంటే దానికి అతను అంగీకరించినట్లేనని విమర్శించారు. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అతను బాపట్ల నియోజకవర్గం శాసనసభ్యులుగా పోటీ చేస్తే ఎటువంటి పరిస్థితిలో గెలవనివని, దానికోసం సాయశక్తులా ప్రయత్నిస్తానని అన్నారు. కోన రఘుపతి చేసే అరాచకాలకి ప్రజలే అతన్ని ఓడిస్తారని తెలిపారు.
ఆ ఎన్నికలు జరిగే సందర్భంలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు నిలబెట్టి ఆ అభ్యర్థులకి ఓట్లు అడగటం, ఆ ఎలక్షన్లు అయిన తర్వాత గెలిచిన అభ్యర్థులు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం, ప్రజలకు సేవ చేయటం అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా అదొక ప్రక్రియ, నిరంతరం జరిగే ప్రక్రియ, అదొక ప్రక్రియ జరుగుతుంది. దానిలో రేపు జరగబోయేటువంటి ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ కానీ లేకపోతే మే మొదటి వారంలో కానీ జరిగబోయేటువంటి ఎన్నికల్లో ఈ బాపట్లో పుట్టినటువంటి వ్యక్తిగా, ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా నా అభిప్రాయాన్ని మీ అందరితో పాటు ఈ బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజెప్పవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఆ బాధ్యతతోనే ఇవాళ నేను మీ ముందుకు రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో, మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో బాపట్లలో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించడం, ఆ అవకాశం కల్పించిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో, సుమారుగా ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి మంచి చెడుని విశ్లేషించుకొని భవిష్యత్తులో మళ్ళా వాళ్లే కానీ పోటీ చేస్తే ప్రజల యొక్క తీర్పు ఉంటుంది. అయితే వాళ్ళు చేసినటువంటి మంచి చెడు రెండు కూడా సమాజానికి, ప్రజలకి ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడుగా, ఈ నియోజకవర్గంలో వివిధ స్థాయిల్లో పనిచేసినటువంటి వ్యక్తిగా నాకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతనే ఆ బాధ్యతతోటే నేను రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒక సంవత్సరంన్నర క్రితం చాలా స్పష్టంగా చెప్పాను, ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఎటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, ఎందుకున్నాయి, దానికి ఎవరు కారణం, దాని మీద భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందనే దాని గురించి చాలా స్పష్టంగా సంవత్సరంన్నర క్రితం చెప్పాం. గత